Home Chef Recipes Telugu లో ఇవాళ మనం Caramel Custard Puddingని ఇంట్లో ఎగ్ లేకుండా అలాగే ఓవెన్లో కానీ కుక్కర్లో కానీ ఉడికించే పని కూడా లేకుండా చాలా Easy గా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా దీనికోసము ఇలా చిన్న గిన్నెల్ని తీసుకోవాలన్నమాట. మనకు గిన్నెలో సెపరేట్ సెపరేట్గా కావాలనుకుంటే ఈ విధంగా చిన్న చిన్న బౌల్స్లో చేసుకోవచ్చు. లేదంటే మొత్తాన్ని కలిపి కేక్ టిన్ లాగా ఏదైనా ఒకే ఒక స్టీల్ గిన్నె కానీ లేకపోతే కేక్ టిన్ ఇలా ఏదైనా తీసుకోవచ్చు అనమాట. అయితే దీన్ని ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ లేదా నెయ్యి లేదా బటర్ని కరిగించుకుని కానీ లైట్గా వేసుకుని గ్రీస్ చేసుకోవాలి. దీనికి మరీ కేక్ కోసం లాగా ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. 1 లేదా 2 డ్రాపులు మాత్రం వేసుకుని గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ని తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ విధంగా 5-6 టీ స్పూన్ల వరకు పంచదార వేసుకుని 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా వాటర్ వేసుకోకుండా కూడా మీడియం టు లో ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మెల్ట్ చేసుకున్నామంటే మనకు 2-3 నిమిషాల్లోనే ఈ Caramel అనేది తయారైపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫాస్ట్గా మెల్ట్ అయిపోయింది మనం వాటర్ కనుక వేయకపోతే. దీన్ని మరీ ఎక్కువగా మరిగించేసామంటే చేదుగా అయిపోతుంది. ఇలా కొంచెం కలర్ తిరిగిన వెంటనే దీన్ని మనం ఎందులో అయితే ఈ Pudding వేసుకోవాలనుకుంటున్నామో అందులో వేసేసుకుని వెంటనే దీన్ని మనం బౌల్ మొత్తానికి అయ్యేటట్టుగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. లేకపోతే అది వెంటనే గట్టిగా అయిపోతుందన్నమాట. ఇలా మరీ ముదురు రంగు వచ్చేటట్లుగా చేసుకుంటే తొందరగా గడ్డకట్టేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేసుకుని వెంటనే దీన్ని ఈ బౌల్ తీసుకుని అడుగు అంతటికి కూడా అయ్యేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను ఇలా స్ప్రెడ్ చేసే లోపలే ఇది గట్టిగా అయిపోతుంది కదా. అదే మనం ఒకటే బౌల్లో వేసుకున్నాం అనుకోండి, చాలా తొందరగానే ఒక బౌల్లో మాత్రమే ఈ సిరప్ అంతా వేసేసి తొందరగా మనం స్ప్రెడ్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఒక అర లీటర్ పాలల్లో నుంచి అరకప్పు పాలని విడిగా చేసుకుని మిగతా పాలని ఒక పొంగు వచ్చేటట్లుగా కాచుకుని మంటని తగ్గించి పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కప్పు నుంచి అరకప్పు పాలు విడిగా తీసుకున్నాం కదా, అందులో 2-3 టీ స్పూన్ల వరకు ఈ Custard పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా, లేదంటే విస్కర్తో అయినా సరే కలిపేసుకోవచ్చు. అప్పుడు మనకు ఉండలు లేకుండా వస్తుంది. ఇప్పుడు మనం కాచుకున్న పాలని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా మనం తినే తీపిని బట్టి 4 లేదా 5 టీ స్పూన్లు పంచదార వేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మరీ ఎక్కువ స్వీట్ అయితే అవసరం ఉండదు. అలా పంచదార వేసుకున్న తర్వాత విస్కర్తో కానీ లేదా గరిటెతో కానీ ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి పాలు. ఇలా ఒక 2-3 నిమిషాలు మరిగించుకున్న తర్వాత మంటని లోలోకే పెట్టి ఈ కలిపి పెట్టుకున్న Custard పౌడర్ని మరొకసారి బాగా కలిపేసుకుని దీన్ని పోసుకుంటూ ఈ పాలలో ఇలా విస్కర్తో కానీ గరిటెతో కానీ వెంటనే కలిపేసుకోవాలి. లేకపోతే ఉండలు కట్టేయడం, అడుగు పట్టేయడం లాంటివి జరుగుతుందన్నమాట. కాబట్టి మంటని లోలో పెట్టుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం చిక్కబడుతూ ఉంటుంది కదా, మంటని మీడియం నుంచి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా దగ్గర పడేటట్లు చేసుకోవాలి. మరీ గట్టిగా అయిపోవద్దు, ఈ విధంగా చిక్కగా అయిపోతే సరిపోతుంది అనమాట. దానికి మనకు 15 నుంచి 20 నిమిషాల సమయం అయితే పడుతుంది. అలా చేసుకున్న దీన్ని వెంటనే తీసుకుని మనం ముందుగా ఈ Caramel వేసి పెట్టుకున్నాం కదా అడుగున, ఈ బౌల్స్లోకి మనకి ఎంత కావాలో అంత మనం తీసుకున్న కప్పుల్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి మధ్యలో గ్యాప్స్ ఏమీ రాకుండా ఉండేటట్లు ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకున్న తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు బయటే ఉంచి ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇది ఒక గంట 2 గంటల లోపలే మనకు చక్కగా ఇది ఈ విధంగా గట్టిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత బయటకు తీసుకుని అంచుల్ని ఇలా మనం వేలుతో మధ్యలో కన్నామంటే చాలు, ఇది చక్కగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని గాజు బౌల్స్లో కూడా చేసుకోవచ్చు, ఇలా స్టీల్ బౌల్స్లో వేసుకున్నా కూడా ఈజీగానే మనకి డిమోల్డ్ అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా జెల్లీలాగా వచ్చిందో. ఇది మనకు జున్ను ముక్కలాగా ఉంటుందన్నమాట తినడానికి. ఒకవేళ మన దగ్గర Custard పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ తీసుకుని అందులోకి 2-3 డ్రాప్లు వెనిలా ఎసెన్స్ వేసుకుని ఒక చిటికెడు పసుపు లేదా కుంకుమ వేసుకున్నా సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనం పెద్ద బౌల్లో వేసుకున్నది కూడా డిమోల్డ్ చేసి చూద్దాము. ఈ Recipe ని చల్ల చల్లగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని సమ్మర్లో తీసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు అంతా కూడా చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారనమాట. దీన్ని మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోలు వెలువడిన వెంటనే నోటిఫికేషన్ అంది మా వీడియోలకి మీరు సపోర్ట్ చేయగలుగుతారు.